Welcome to my channel అండి. ఈరోజు పాత పాత పాడైపోయిన పాత మోటార్ తీసేసి కొత్త మోటార్ మిషన్కి ఎలా ఫిట్ చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడే మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఫిట్టింగ్ చేయడం మనకి మోటార్ అయితే కొనుక్కుంటాం, కానీ మనకి ఫిట్టింగ్ చేయాలంటే మళ్ళీ మెకానిక్ని తీసుకొచ్చి ఇంటికి రమ్మంటే ఫిట్టింగ్ చేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అడుగుతారు కదండి. అలాంటప్పుడు మనకి మెకానిక్ దగ్గరలో లేనప్పుడు మనము ఎలా ఫిట్ చేసుకోవచ్చు అనేది చూడ చూపిస్తాను ఈ వీడియోలో మీకు క్లియర్గా. మనమే చేసేసుకోవచ్చు అండి, పెద్ద కష్టమేం కాదు మోటార్ ఫిట్టింగ్ అనేది. మీరు నేను పాత మోటార్ ఏదైతే ఉందో కింద స్క్రూస్ అనేది అది ఓపెన్ చేసేసి తీసేస్తున్నా అండి. నా మోటార్ పాడైపోయింది, బాగా రావట్లేదు అసలు, అందుకని కొత్త మోటార్ తీసుకొచ్చాను. అది ఫిట్టింగ్ చేయడం మీకు చూపిస్తాను, ఎందుకంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. అలాగే మిషన్ బెల్ట్ అనేది కూడా లూజ్ అయినా టైట్ అయినా కూడా మనం నీ మనమే సెట్ చేసుకోవచ్చు అనమాట. మెకానిక్ దగ్గరికి వెళ్ళకోకుండా. మీకు వెళ్ళాలని మీకు పాసిబుల్ ఉంటే మీరు చేయించుకోగలరు అనుకుంటే చేయండి, లేదు మన పని మనం చేసుకుంటే మనకు నాలుగు డబ్బులు మిగులుతాయి కదా అని మీకు అనిపిస్తే మీరు ట్రై చేయొచ్చు, ఏం తప్పలేదనమాట. అందుకని అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. నేను పాత మోటార్ అనేది ఓపెన్ చేశానండి. ఇప్పుడు పాత మోటార్ కింద డస్ట్ ఉంటే తూడ్చేసి కొత్త మోటార్ ఫిట్టింగ్ చేస్తాను. ఎలా చేస్తున్నాను అనేది మీరు కంటిన్యూగా చూడండి, మీకు తెలుస్తుందన్నమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మానిటేషన్కి నా ఛానల్ దగ్గరలో ఉందన్నమాట. రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే మిషన్ కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు, కొత్త మిషన్ తీసుకుందామంటే అవ్వట్లేదు. అందుకని జస్ట్ ఇప్పుడు మోటార్ వర్క్ అయితే నేను మోటార్ వర్క్ అయితే నేను తీసుకొచ్చాను. ఇది కొత్త మోటార్ అండి. ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది కూడా నేను వీడియోలో పెడతాను లాస్ట్లో ఎండింగ్లో చూడండి. ఎక్కడ తెచ్చాను అనేది కూడా నేను చెప్తాను మీకు. ఇది పెద్ద మోటార్ అండి. ఇంతకుముందు చిన్న మోటార్ ఉండేది, అది అస్మాన్ రిపేర్ వచ్చేది, ప్లస్ అంత సపోర్ట్ ఇచ్చేది కాదు, సౌండ్ ఎక్కువ వచ్చేది, బాగా బాగా రిపేర్స్ కూడా బాగా వస్తాయి. చూసారా, దీనికి దానికి సైజెస్లో కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇది చాలా పెద్దగా ఉంది, వెయిట్ కూడా బాగుందండి. ఇది వెయిట్ బాగుంది, ప్రైస్ కూడా పర్లేదు, చాలా తక్కువనే పడింది మనకి. బయట కంపేర్ చేస్తే ప్రైస్ తక్కువనే పడింది. ఆన్లైన్ కాదండి, షాప్కి వెళ్ళి తీసుకున్నాను నేను. ఇది ఎస్కలేటర్ అండి. దాని లోపల బాక్స్ లోపల ఏమొచ్చాయని కూడా మీకు చూపిస్తాను. మోటారు ప్లస్ ఎస్కలేటరు ప్లస్ రెండు స్క్రూలు, బాక్స్లో ఈ మూడు వచ్చాయన్నమాట ఐటమ్స్ మనకి. ఇప్పుడు ఎలా ఫిట్ చేసుకోవాలని చూపిస్తా అండి. చూడండి, నేను తీసుకున్నది దానికి అలా రెండు ఇవి వచ్చాయన్నమాట స్క్రూస్. అవి ఓపెన్ చేసుకొని మనం ఫిట్ చేసుకోవాలన్నమాట.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. తీసుకున్న ప్రైస్కి చాలా రీజనబుల్ అనిపించింది నాకు. యాక్చువల్లీ చిన్న మోటార్కి కోసం నేను ఎప్పుడో చాలా రోజుల కింద స్టార్టింగ్ మిషన్ కొన్నప్పుడు వేయించాను హోల్స్ దానికి చెక్కకి. కానీ ఇప్పుడు ఇది ఫిట్ అవుతుందా లేదా అని నాకు చాలా కొంచెం డౌట్గా ఉండేది, కానీ ఈజీగా సెట్ అయిపోయిందండి. అవే హోల్స్లోకి ఈజీగా ప్లేట్ అనేది బాగా సెట్ అయింది, చూసారా. ఇప్పుడు నేను స్క్రూస్ అనేవి కిందికి దింపేసి అవి దానికి ఉన్న స్క్రూస్ అనేవి ఫిట్ చేస్తా అండి. తెలియని వాళ్ళు చాలా మిషను ఫిట్ చేసుకోవచ్చు అంటే చాలా టఫ్ అని అనుకుంటారండి, కానీ జస్ట్ మనకు ఒక వన్ అవర్లోనే ఫిట్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదనమాట. చూడండి, ఇప్పుడు స్క్రూస్ పెట్టేసి దానికి మిషన్ కరెక్ట్గా వీల్ ఆ వీల్కి దీని వీల్కి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటున్నాను నేను. నా దగ్గర మోటార్ తీసుకున్నప్పుడు ఒక బెల్ట్ తీసుకోవాల్సిందని మర్చిపోయాను. ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉంది, కానీ సెట్ అవుతుందా లేదా అని చూద్దాం ఒకసారి. చిన్నగా అవుతుందండి, కాకపోతే మనం మోటార్కి ప్లేట్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కానీ ఇది అడ్జస్ట్మెంట్ చేసుకునే దానికంటే ఇంకా చిన్నగా ఉంది. కానీ ఇది చిన్నగా అయింది బెల్ట్, నేను తీసేసి వేరేది కొత్తది పెడతాను. కానీ అడ్జస్ట్మెంట్ ఇప్పుడు మీకు చూపించడానికి నేను ఎలాస్టిక్ పెట్టి పెడతానండి. ఎలాస్టిక్ పెట్టి మోటార్ ఆన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వర్క్ అవుతుంది అనేది. మనకి బెల్ట్ లేనప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఎలాస్టిక్తో మనము మోటార్ని రన్ చేయొచ్చు. మన వీడియో మన ఛానల్లో మిషన్కి సంబంధించిన చాలా టిప్స్ ఉంటాయండి, రెగ్యులర్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎమర్జెన్సీ బెల్ట్ సెట్ అవ్వలేదు మాకు, కింద మీలాగా పెట్టడం, అదే మనకి మోటార్ సెట్ అవ్వలేదు, బెల్ట్ చిన్నగైనా పెద్దగా అయినా కూడా ఈ టిప్ చాలా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి ఒకసారి. మీ దగ్గర కూడా బెల్ట్ విరిగిపోయినా అది పాడైపోయినా చిన్న సైజ్ అయినా కూడా ఇలా ఎలాస్టిక్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే కొత్త బెల్ట్ కొనుక్కునేంతవరకు దీంతో పని పని నడుస్తుందండి. అట్లా మనం మనసు పెట్టి ఆలోచిస్తే ఏదో ఒక మార్గం అనేది దొరుకుతుంది కదా, జస్ట్ అలాంటిది ఈ ఐడియా కూడా అనమాట. నాకు మిషన్ బెల్ట్ తేవడానికి దగ్గరలో షాప్స్ ఏం లేవండి, అందుకనేసి నేను ఎమర్జెన్సీగా ఇప్పుడు వీడియో చేస్తున్నాను కదా, కొత్త మోటార్ ఎలా రన్ అవుతుందో మీకు చూపించాలని నేను ఆ బెల్ట్ సరిపోలేదు కదా పక్కన పెట్టేసి ఎలాస్టిక్ పెట్టాను అనమాట.
ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి, ఇంతే. ఇప్పుడు స్క్రూ ఫిట్ చేసేస్తే అయిపోతుంది. కాకపోతే స్క్రూ ఫిట్ చేసేటప్పుడు చాలా టైట్గా ఫిట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంటే మోటార్ ముందుకి వెనక్కి వెళ్ళి బెల్ట్ అనేది లూజ్ అవుతుందన్నమాట. అందుకనేసి మనం ఈ స్క్రూస్ అన్ని బాగా కింది వరకు దింపేసి ఆ తర్వాత స్క్రూ పెట్టి టైట్ చేసుకోవాలి బాగా టైట్గా, మిషన్ మోటార్ అనేది కదలకోకుండా బాగా టైట్గా టైట్ చేసేసానండి నేను. మిషన్ ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి, ఇంతే మ్యాక్సిమం మొత్తం ఇంతే అండి. మిషన్ ఫిట్టింగ్లో ఏమి ఉండదన్నమాట. కాకపోతే నేను మిషన్ కొత్త మోటార్ తెచ్చా కాబట్టి నాకు చాలా అన్ని సెంటిమెంట్స్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ టైం ఏది తెచ్చుకున్నా కూడా పూజ చేస్తా అండి. ఇప్పుడు పూజ చేసి అది ఎలా వర్క్ అవుతుంది, ఎలా దాన్ని రన్ చేయాలనేది మీకు చూపిస్తాను నేను. సరేనా ఫ్రెండ్స్? వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి, బోర్ కొడితే క్షమించండి, స్కిప్ స్కిప్ మాత్రం చేయకండి, ఎందుకంటే మీకు ఫిట్టింగ్ అనేది అర్థం కాదనమాట. అది మీకు ఎక్కడైనా ఏదైనా డౌట్ ఉంటే వీడియో కొంచెం బ్యాక్ వెళ్ళి చూసి మీరు ఫిట్ చేసుకోవచ్చు అండి, అంత ఈజీగా ఉంటుంది వీడియో అనేది. ఆ స్క్రూకి సంబంధించినవి ఇలా టైట్ చేసుకునేవి కూడా మనకి షాప్స్లో దొరుకుతాయండి. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే లైఫ్ లాంగ్ పడి ఉంటాయి అవి. మనకి ఎప్పుడు మనకి మిషన్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా మనమే ఇలా రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనము మిషన్ రిపేర్ అతని దగ్గరికి వెళ్తే అంటే సమయానికి వాళ్ళు మన ఇంటికి ఒక్కొక్కసారి వస్తామంటారు కానీ టైంకి అయితే రారండి. మనం మనకేమో అర్జెంట్ కుట్టే ఉంటాయి, వాళ్ళేమో ఇవాళ వస్తా రేపు వస్తానంటారు, మర్చిపోతారు వాళ్ళు వాళ్ళ హడావుల్లో వాళ్ళ బిజీలో. మనకి చాలా టైం వేస్ట్ అవుతుంది కదండి. అదేదో రిపేర్ చిన్న చితుకో మనమే నేర్చుకున్నాం అనుకోండి, మన మిషన్ మనమే బాగు చేసుకొని మనం మనం కస్టమర్కి బట్టలు త్వరగా ఇవ్వగలుగుతాం అన్నమాట. ఇది త్రీ పిన్ అండి. త్రీ పిన్ ఎక్కడ పెట్టాలనేది ఎక్కడ సెట్ చేయాలని చూపిస్తాను చూడండి. మోటార్ కూడా త్రీ పిన్ సెట్ ఉంటుందండి, దానికి అక్కడ సెట్ చేసుకోవాలి ఆ పిన్ అనేది. మోటార్ ఫిట్టింగ్ అంతా అయిపోయినాకనే మనం అది ప్లగ్ కరెంట్లో పెట్టి అప్పుడు చూసుకోవాలండి. అలా ముందే కరెంట్లో పెట్టి మిషన్ ఫిట్టింగ్ అయితే చేయకూడదు, కరెంట్ తీసేసిన తర్వాతనే ఫిట్టింగ్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఇది చిన్న విషయమైనా కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, అందుకని ఇది మాకు తెలుసండి అంటారేమో కానీ అయినా కూడా నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను అన్నమాట. కొత్త మోటార్ కదండి, పూజ చేస్తే బాగా వర్క్ అవుతుంది, అందుకనేసి ఏ ప్రాబ్లం రాకోకుండా మన పని అనేది సాఫీగా సాగుతుందన్నమాట.
మిషన్ కూడా అలాగే అండి. నేను పూజ చేసినప్పుడల్లా మిషన్ కూడా పూజ చేస్తాను అండి. ఎందుకంటే మనకి మన మనం చేసే పని మనకి దైవం కాబట్టి, మనకి ఫుడ్ పెట్టేది మిషనే కాబట్టి అందుకే మిషన్ కూడా పూజ చేస్తాను నేను. అగరబత్తి లేవు, డ్యూబ్ స్టిక్ వెలిగిస్తున్నాను. లేట్ చేయకుండా అండి, ఇంకా మీకు ఎలా వర్క్ అవుతుందనేది మిషన్ చూపిస్తాను అండి నేను, చూసేయండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే అండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వన్ లాక్ పైన వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. Machine tips, needle tips, bobbin tips ఇలా చాలా ఉన్నాయి. పూజ అయితే అయిపోయిందండి. నేను స్వీట్ కూడా పెట్టాను అనమాట. చూడండి మిషన్ ఎంత బాగా అసలు వర్క్ అవుతుందంటే మోటరు అంత బాగా. చిన్న మిషన్ సౌండ్ ఎక్కువ వచ్చేది, ఇది సౌండ్ ఏం లేదండి, చాలా సైలెంట్గా ఉంది మిషన్. కానీ పని మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది. మీకు కుట్టి కూడా చూపిస్తాను నేను. అందరు ఇప్పుడు జాక్ మిషన్ అని అవన్నీ ఇవన్నీ చాలా కొత్త కొత్త మిషన్స్ అన్నీ ఇప్పుడు వచ్చేసాయండి టెక్నాలజీ ప్రకారము. కాకపోతే అంత బడ్జెట్ పెట్టి అందరూ కొనుక్కోలేం కాబట్టి రెగ్యులర్గా ఉండే మిషన్లు ఇవే కాబట్టి దీనికన్నా కనీసం మనం మంచి మోటార్ ఫిట్ చేసుకుంటే బాగుంటుందని నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాగా వర్క్ అవుతుంది, రఫ్ అండ్ టఫ్గా వర్క్ అవుతుంది. ఇంట్లో కుట్టే వాళ్ళకి బెస్ట్ అండి ఈ మోటార్ అయితే. చూస్తున్నారా, కింద జస్ట్ ప్రెస్ చేస్తే చాలా ముందుకు వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. కాలుతో తొక్కి తొక్కి కాలు నొప్పులు వచ్చేటివి, పని కూడా చాలా స్లోగా అవుతుందన్నమాట. అందుకనేసి మోటార్ ఫిట్ చేసాం కదా, చూడండి చక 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 వెళ్ళిపోతుంది అసలు. ఈ వీడియో ఎలా అనిపించిందండి? మీ అమూల్యమైన మీ అమూల్యమైన మీకు ఏమో ఎలా అనిపించిందో నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలపండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన మన ఛానల్కి చాలామంది కామెంట్స్ చేశారు, రివ్యూస్ పెట్టారు కదా, ఒకసారి అవి కూడా చదవండి. వాళ్ళకి ఎంతవరకు నా ఛానల్ నుంచి వాళ్ళకి ఎంతవరకు you use అయింది అనేది వాళ్ళు మళ్ళీ నాకు వీడియోలో కామెంట్ల రూపంలో చెప్పారండి. మీరు కూడా ఒకసారి చదవండి, ఎందుకంటే వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అయినాయి అనేసి.
ఈ వీడియో మీకు